భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని cpi దక్కించుకోవడంపై వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్లో సాయంత్రం బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. cpi Wanaparthy నియోజకవర్గ కార్యదర్శి రమేష్ ఈ కార్యక్రమంలో సీనియర్ నేత మాజీ సర్పంచ్ కళావతమ్మ, cpi పట్టణ సహాయ కార్యదర్శి గోపాలకృష్ణ, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పృథ్వీనాథం, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు చిన్న కురుమయ్య, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు నరేష్, cpi నేతలు రమణ, శేఖర్, శివ, విజయుడు, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ పట్టణ కార్యదర్శి జయమ్మ, ఏఐపిఎస్ఓ జిల్లా కన్వీనర్ శివ, వెంకటమ్మ, రూప, జ్యోతి, గాయత్రి, సుప్రియ, విజయలక్ష్మి, శాన్వి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ cpi! జిందాబాద్ cpi! జిందాబాద్ cpi! వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. మిత్రులారా, ఈరోజు మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఆదరించి అక్కడ ఉండే ప్రజలు కూడా డబ్బులకు అమ్ముడు పోకుండా కమ్యూనిస్టు పార్టీ అయితే మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది, మా యొక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అంతేకాకుండా మా పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఎన్ని బూర్జువా పార్టీలు కూడా డబ్బులు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూడా పెట్టినా కూడా ఇక ఎలాంటి డబ్బుల ప్రభావం లేకుండా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అక్కడ మేయర్ స్థానాన్ని దక్కించుకున్నది. ఈ యొక్క ప్రజలందరూ కూడా కమ్యూనిస్టుల వైపు ఇప్పుడు చూస్తున్నారు. కమ్యూనిస్టు పార్టీలే పేద ప్రజలకు అండగా ఉంటాయని చెప్పి, కమ్యూనిస్టు పార్టీలే దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా ఆలోచించి ఇక్కడ ఉండేటువంటి ప్రజలు రాబోయే ఎన్నికల్లో కూడా కమ్యూనిస్టు పార్టీలను, కమ్యూనిస్టు పార్టీల అభ్యర్థులను ఆదరించి వాళ్ళని ఆశీర్వదించి గెలిపించి ఈ యొక్క దేశ భవిష్యత్తును కానీ ఈ యొక్క ప్రాంతాలను కానీ అభివృద్ధి దిశలో తీసుకుపోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతూ కమ్యూనిస్టు పార్టీలకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకందరికీ కూడా విప్లవాభి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం.